హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ గిఫ్ట్ చూసిన సూర్యకి తను తీసుకొచ్చింది ఇవ్వాలా వద్దా అని సందిగ్ధంలో ఉంటాడు. సూర్యకి కేక్ ఇచ్చి చేయి చాపుతుంది. ఏంటి సూర్య గారు గిఫ్ట్ తెచ్చి ఇవ్వకుండా దాచుకుంటారేంటి, ఇవ్వండి అంటూ తీసుకుంటుంది. అది చూడగానే అందరూ అలా ఉండిపోతారు. సంధ్యకి అర్థం కాక సూర్య వంక చూస్తుంది. సిల్వర్ చైన్కి రుద్రాక్ష కట్టి ఉంటుంది. బాక్స్లో నుంచి దానిని తీసి చూస్తుంది. అది మా అత్తయ్య గుడిలో పూజ చేయించి సిద్ధాంతి గారి దగ్గర తీసుకున్న రుద్రాక్ష. అది ఎవరి మెడలో ఉంటే వారికి ఆ మహాదేవుడు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటారని చెప్పారు. అందుకే అత్తయ్య నీకివ్వమని ఇచ్చింది అంటాడు. అది విన్న సంధ్య పెదాలపై చిరునవ్వు పూస్తుంది. వినయ్ నీ లెవెల్ ఇంతేరా అన్నట్టు చూస్తాడు. సంధ్య వాళ్ళ అమ్మగారు మాత్రం సంతోషంగా, ఖరీదైనది గిఫ్ట్ అవ్వదు బాబు, మీ అత్తయ్య మనస్ఫూర్తిగా మా అమ్మాయి క్షేమం కోరి ఇచ్చారు, నాకు ఇది చాలా విలువైనది, అమ్మా సంధ్య దీనిని ఇప్పుడే మెడలో వేసుకో అని చెప్పి ఇస్తారు. సంధ్య వెంటనే తీసుకుని వేసుకుంటుంది. అది చూసిన సూర్య చాలా సంతోషిస్తాడు. వినయ్కి మాత్రం ఆ విషయం అస్సలు మింగుడు పడటం లేదు. తను తెచ్చిన నెక్లెస్ వేసుకోకుండా సూర్య తెచ్చిన చిన్న చైన్ వేసుకుందని సూర్యపై ఇంకా ద్వేషం పెరిగిపోతుంది. పార్టీ ఫినిష్ అయ్యి అందరూ బయలుదేరుతారు. వెళ్తున్న సూర్యని పిలుస్తుంది సంధ్య. నాకింత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు మీ అత్తయ్య గారికి నా తరపున thanks చెప్పండి అని అంటుంది. తప్పకుండా సంధ్య, వెళ్ళొస్తాను అంటాడు. గుడ్ నైట్ సూర్య గారు అంటుంది. తను కూడా గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన సూర్య అత్తయ్య అత్తయ్య అంటూ అరుస్తుంటాడు. అబ్బా ఏమైంది నాన్న అలా అరుస్తున్నావు అని వస్తుంది సుశీల. అత్తయ్య అంటూ సుశీలని ఎత్తుకొని తిప్పుతాడు. అయ్యో ఏంటి నాన్న ఏమైంది నీకు, కిందికి దించు అంటారు. అత్తయ్య నువ్వు ఇచ్చిన చైన్ అందరికీ నచ్చింది, సంధ్య వెంటనే మెడలో వేసుకుంది తెలుసా, నీకు thanks చెప్పమంది అంటాడు. అవునా పోనీలే, నీకు సంతోషమేగా, చాలా సంతోషం అత్తయ్య అంటాడు. సరే వెళ్ళు పడుకో అంటారు. ఓకే అత్తయ్య గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ సంధ్య డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై కూర్చొని రుద్రాక్షను చేతితో తీసుకుని చూస్తూ ఉంటుంది. సూర్య గుర్తుకొచ్చి తన మనసులో ఒకలాంటి సంతోషం కలుగుతుంది. అదెందుకో తెలియకపోయినా ఆ ఫీలింగ్ నచ్చుతుంది. ఇక ఇక్కడ సూర్య రూమ్లో కూర్చొని బుక్ ఓపెన్ చేసి రాస్తాడు. మందారం పువ్వు సింధూరం ధరించినట్లు అందలం నుండి దిగి వచ్చిన దేవత నువ్వు, మరి ఆ దేవతను అందుకునే అదృష్టం నాకుందో లేదో వేచి చూడాలి అనుకుంటూ బుక్ మూసి నిద్రకి ఉపక్రమిస్తాడు. అలా సంధ్య ఆలోచనలతో గడిపేస్తూ ఉంటాడు సూర్య.
కొన్ని రోజులకి సంధ్యకి రోహన్తో పరిచయం ఏర్పడి స్నేహంగా మారుతుంది. ఇద్దరు ఒకే క్లాస్కి అవడం వలన రోహన్తో సంధ్య కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన సూర్యకి అప్పటి వరకు లేని భయం చుట్టుకుంటుంది. ఎక్కడ తనకన్నా ముందే రోహన్ సంధ్యని ప్రేమలో పడేస్తాడా, ఎక్కడ తనకి కాకుండా పోతుందో నన్ను అన్న ఆలోచన సూర్యకి కుదురుగా ఉండనివ్వడం లేదు. కానీ తను చూస్తూ ఉండటం తప్ప ఏం చేయలేడు. ఏం చేయాలో తెలియడం లేదు. అప్పటి వరకు తను చూస్తే చాలు అనుకునేవాడు. ఒక్కసారిగా తన నోటి మాటైనా తన పెదవి అంచున చిరునవ్వైనా తనకే సొంతం కావాలి అనే భావనతో ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ ఆలోచనలు సూర్యని స్థిమితంగా ఉండనివ్వడం లేదు. సాయంత్రం క్యాంటీన్కి వెళ్ళినా తనకి ఎదురుగా రోహన్ సంధ్యలు ఉంటారు. సూర్యని చూసి హాయ్ చెప్తారు. తను కూడా వాళ్ళకి హాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళే సమయం అవ్వడంతో దీనంగా ఇంటికి చేరుకుంటాడు. అలా అప్పటి నుండి రోహన్ సంధ్యలు కలిసి లంచ్ చేయడం, ఈవినింగ్ కలిసి టీ తాగడం చేస్తుంటారు. వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం చూస్తున్న సూర్యకి తనకి సొంతం కావాల్సిన నవ్వు వేరొకరి సొంతం అవుతుందేమోనని ఆలోచన సూర్య మనసుని రగిలిస్తూ ఉంటుంది. రోజు రోజుకి సంధ్య తనకి దూరం అయిపోతుందేమోనని భయం, బాధ రెండూ ఎక్కువైపోతున్నాయి. ఒక్కోసారి క్లాస్లో కూర్చున్న సూర్యకి అక్షరాలు మసకగా కనిపిస్తూ ఉంటాయి. సూర్య తన చెమర్చిన కళ్ళను తుడుచుకొని మళ్ళీ తన పని చేసుకునేవాడు. నిజానికి సూర్య చాలా సరదా మనిషి. ఎవరినైనా అలవాటు కావాలే కానీ ఎంతో అల్లరి చేస్తూ ఉంటాడు. కానీ ఎంత సరదా మనిషో అంత సున్నిత మనస్కుడు. ఆ మనసులో నిష్కలమైన ప్రేమ తప్ప మరొకటి లేదు. రోజులానే ఆ రోజు కూడా సాయంత్రం అయ్యేసరికి డల్గా ఇంటికి వెళ్తాడు. తన బుక్ ఓపెన్ చేసి సంధ్య కోసం రాయడం స్టార్ట్ చేస్తాడు. నీ నవ్వన్నా నవ్వే నువ్వన్నా చాలా ఇష్టం. ఎంతలా అంటే నన్ను నేనే మరిచేంతలా. నా కోసం ఆలోచించడం ఎప్పుడో మానేసా. ఎందుకంటే నా ప్రతి ఆలోచనలో నువ్వే నిండి ఉన్నావు. నువ్వు ఎవరితోనో మాట్లాడితే నాకెందుకు ఇంత బాధ? అసలు నేను ఒకరిని ఉన్నానని నీకు గుర్తుందా అనుకుంటూ రాసి బుక్ మూసి అలానే ఎరుపెక్కిన కళ్ళతో పడుకుంటాడు. మరుసటి రోజు రోజులానే సూర్య బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. సంధ్య అటుగా వెళ్తూ సూర్యని చూసి డ్రైవర్ని కారు ఆపమని చెప్తుంది. దగ్గరికి వచ్చి సూర్య గారు కాలేజ్కే కదా రండి వెళ్దాం అంటుంది. అయ్యో వద్దు, నాకు బస్సు అలవాటే ప్లీజ్ అంటాడు. ఒక్కరోజుకే కారులో వస్తే ఏం అయిపోదండి, రండి ప్లీజ్ అంటుంది. సూర్య ఏం మాట్లాడకపోయేసరికి తను కూడా కార్ దిగి సరే అయితే నేను బస్సులోనే వస్తాను పదండి అంటుంది. అయ్యో సంధ్య నువ్వెందుకు బస్సులో, మరి మీరు కార్లో రమ్మంటే రావడం లేదు కదా, అందుకే నేను బస్సులో వస్తాను అంటుంది. వద్దు నేను వస్తాలే అని కారు ఎక్కుతాడు. మీరు తక్కువగా మాట్లాడతారా అంటుంది పక్కనే కూర్చున్న సూర్యతో. ఆహా అలా ఏం లేదు, కొంచెం అలవాటు అవ్వాలి కదా అంటాడు.
మాట్లాడితేనే కదండి అలవాటయ్యేది, మీరు ట్రై చేయండి అంటుంది. తప్పకుండా సరేనా అంటాడు. వీరి మాటల్లో ఉండగానే కాలేజ్ వస్తుంది. ఇద్దరు కలిసి కార్ దిగడం దూరంగా ఉన్న వినయం చూసి కోపంతో వస్తుంటాడు. దగ్గరికి వచ్చేసరికి నవ్వుతూ ఏంటి సంధ్య నీ కారులో సూర్య వచ్చాడు అంటాడు. ఏం లేదు వినయ్, సూర్య గారు బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటే నేనే రమ్మని తీసుకొచ్చాను అంటుంది. ఓ అవునా, అయినా సూర్య ఇలాంటి కారు ఎక్కుతాడని ఎప్పుడు అనుకుని ఉండడు, కనీసం దగ్గర నుంచి చూసి కూడా ఉండడు. పోనీలే, ఒక్కసారైనా అవకాశం వచ్చింది. ఏ సూర్య అంతేనా అంటాడు. ఆ మాటకి సూర్య నవ్వితే సంధ్యకి మాత్రం కోపం వస్తుంది. షటప్ వినయ్, అసలేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటుంది కోపంగా. ఏమైంది సంధ్య, నేను సరదాగా అన్నాను, దేనికైనా లిమిట్ ఉంటుంది వినయ్, మన మాటల్ని బట్టే మనమేంటో తెలుస్తుంది, ఇంకెప్పుడు ఇలా ఒకరిని కించపరిచేలా మాట్లాడకు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. సంధ్య అన్న మాటలకి వినయ్ ఆశ్చర్యపోతాడు. సూర్యకి మాత్రం మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. తన కోసం సంధ్య తన ఫ్రెండ్తోనే కోపంగా మాట్లాడింది. ఆ ఆలోచనే నచ్చేస్తుంది. వినయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. క్లాస్లోకి వెళ్ళిన సంధ్య, చా అసలు ఏమైంది వినయ్కి, సూర్య గారి గురించి అలా ఎలా మాట్లాడతాడు, వెయిట్ వెయిట్, అసలు వినయ్ని నేనెందుకు కోబట్టాను, తను సూర్య గారిని అంటే ఎందుకు నేను ఉండలేకపోయాను, ఏమైంది నాకు అనుకుంటూ సార్ చెప్పేది వినకుండా ఆలోచిస్తూ ఉండిపోయింది. కొద్ది సమయం తర్వాత తన ఆలోచనల నుంచి బయటికి వచ్చి మెడలో ఉన్న రుద్రాక్షను చూస్తూ ఉంటుంది. లంచ్ టైం అవ్వడంతో రోహన్ బాక్స్ పట్టుకుని వెళ్తూ సంధ్యను పిలుస్తాడు. సంధ్య కూడా తన బాక్స్ తీసుకుని వెళ్తుంది. ఇదంతా దూరంగా ఉన్న సూర్య గమనిస్తూనే ఉంటాడు. తర్వాత సూర్య కూడా వెళ్ళి భోజనం చేసి వచ్చేటప్పటికి సంధ్య క్లాస్లో ఒక్కతే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. సూర్య రావడం చూసి కళ్ళు తుడుచుకుని చూడలేనట్టు ఉండిపోయింది. ఉదయం తను చూసిన సంధ్య కాదు, కలత చెందిన కలువ కళ్ళెర్ర చేసుకుని కూర్చుంటే సహించలేకపోయారు. దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే తనను చూడడానికే ఇబ్బంది పడింది. వెంటనే బయటికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాడు. అప్పుడే తన ఫ్రెండ్ కార్తీక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. తను రోజు రోహన్తో కలిసి భోజనం చేయడం, కలిసి మాట్లాడడం చూసి మన కాలేజీలో ఉండే లూజ్ టంగ్ బ్యాచ్ ఏదో తప్పుగా కామెంట్ చేయడం తను వింది, అందుకే బాధపడుతుంది అని చెప్తాడు కార్తీక్. కార్తీక్ చెప్పిందంతా విన్న సూర్య కోపంగా మళ్ళీ సంధ్య క్లాస్లోకి వెళ్తాడు. అప్పటికి అలానే కూర్చుంటుంది. నేరుగా తన దగ్గరికి వెళ్ళి, విలువలేని వాళ్ళ కోసం విలువైనవి వృధా చేయకూడదు, మన తప్పుంటే మౌనం వహించాలి, కానీ మన గురించి ఒకరన్న మాటల్లో తప్పుంటే మౌనం వహించకూడదు. ఒక్కో విషయంలో సహనంతో ఉండటం కన్నా స్వాభిమానం కాపాడుకోవడం ముఖ్యం అని చెప్తాడు. సూర్య మాటలు విన్న సంధ్య కళ్ళు తుడుచుకుని వేగంగా బయటకు వచ్చి క్యాంటీన్లోకి వెళ్తుంది. తనని ఎవరు కామెంట్స్ చేయడం విన్నదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిల్చుంటుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఎర్రటి కళ్ళతో అందరినీ భస్మం చేసేలా చూస్తుంది. అందులో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అరుణ పైకి లే అంటుంది. ఏ ఎందుకు అంటుంది తను. జస్ట్ గెట్ అప్ అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి అందరూ వారి వైపే చూస్తారు. తన పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న ఒక బాక్స్ చూసి తీసుకుని ఇందులో ఏముంది అని అంటుంది సంధ్య.
అరుణ చూడకుండా ఎలా తెలుస్తుంది అంటుంది. అంటే ఇందులో ఏముందో చూస్తేనే కానీ తెలియదు అంటున్నావు, మరి నన్ను చూసి నా క్యారెక్టర్ని ఎలా డిసైడ్ చేశారు? నేను కరెక్ట్ అని నీతో వాదించడానికి ఇదంతా చెప్పట్లేదు. ఒక్కోసారి మనం మాట్లాడే మాటలకి ఎదుటివారు ఎంత బాధపడతారో నీకు తెలియాలని చెప్తున్నాను అంటుంది అందరి వైపు చూస్తూ. అరుణ తలదించుకుని సారీ అంటుంది. అక్కడున్న వాళ్ళకి కూడా సంధ్య చెప్పింది విని తను ఎంత బాధపడి ఉంటుందో అర్థమవుతుంది. సారీ అవసరం లేదు, ఇంకోసారి ఎవరిని ఇలా బాధ పెట్టకండి అని చెప్పి వెళ్ళిపోతుంది. సూర్య దగ్గరికి వెళ్ళి thanks సూర్య గారు, మీరే కనుక మాట్లాడకపోయింటే నేను అలా బాధపడుతూనే ఉండేదాన్ని, thank you so much అని నవ్వుతూ చెప్తుంది. లేదు సంధ్య, నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వు ఎప్పుడైనా సరే ఇలానే ధైర్యంగా ఉండాలి అంటాడు. వినయ్కి గొడవ గురించి తెలిసి వచ్చేసరికి ఇద్దరు మాట్లాడుకోవడం చూసి వెళ్ళిపోతాడు. అదే రోజు రాత్రికి సూర్యకి తన గదిలో సంధ్య నవ్వు మొహమే గుర్తుకొస్తూ ఉంటుంది. మొదటిసారి బాగున్నావని చెప్పినప్పుడు ఆ నవ్వులో అమాయకత్వం ఉంది. ఈరోజు తన నవ్వులో నిజం ఉంది. దాంతోపాటు నాపై పెరిగిన నమ్మకం కూడా కనిపించింది. తను ప్రేమించిన అమ్మాయికి చిన్నపాటి కష్టం వచ్చినా తను అండగా ఉండి ధైర్యం చెప్పినందుకు విజయ్ గర్వంతో మురిసిపోతాడు. ఇక సంధ్య బయట గార్డెన్లో కూర్చొని ఉంటుంది. వసంత గారు వచ్చి ఏంటి తల్లి ఇలా కూర్చున్నావు అంటారు. అమ్మా అని హగ్ చేసుకుని జరిగింది చెప్తుంది. అది విన్న ఆవిడ వెరీ గుడ్ తల్లి, చాలా మంచి పని చేసావు, నీ తప్పు ఏమీ లేనప్పుడు నువ్వెందుకు భయపడాలి, ఎప్పుడు ఇలానే ధైర్యంగా ఉండు అంటారు. ఆ మాటలు వింటుంటే సూర్యనే గుర్తుకొస్తాడు. తను కూడా అచ్చం ఇలానే చెప్పాడు. ఇక అక్కడ ఇంటికి వెళ్ళిన వినయ్ బ్యాగ్ని విసిరికొట్టి తన గదిలోకి వెళ్ళిపోతాడు. పదే పదే సూర్య సంధ్యలు మాట్లాడుకోవడమే గుర్తొస్తుంది. పక్కనే ఉన్న సంధ్య ఫోటో చూసుకుని, ఏంటి సంధ్య, నీకు ప్రాబ్లం వస్తే ఇన్ని రోజుల మన స్నేహం గుర్తుకు రాలేదా? వాడి పరిచయం ఎన్ని రోజులని సంధ్య నాకన్నా వాడే ముఖ్యమైపోయాడా? నీ కష్టం కలిగిన ప్రతిసారి నాతోనేగా చెప్పేదానివి, ఇప్పటికైనా నేను గుర్తులేనా అని చెప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద అందంగా నవ్వుతున్న సంధ్య ఫోటో కొంచెం మసకగా కనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తుడుచుకొని లిఫ్ట్ చేస్తాడు. హలో వినయ్, ఏంటి అంత తొందరగా వెళ్ళిపోయావు? ఈవినింగ్ నీకోసం చూసాను తెలుసా అంటుంది. అబద్ధం చెప్తున్నావు సంధ్య, వాడితో మాట్లాడుతూ నన్ను మర్చిపోయావు అని మనసులో అనుకుంటాడు. హలో వినయ్, మాట్లాడవేంటి అంటుంది. ఆ చెప్పు సంధ్య. నేను కాదు నువ్వే చెప్పాలి, అది కొంచెం పనుండి తొందరగా వెళ్ళిపోయాను. అవునా, సరేలే, ఈరోజు ఏం జరిగిందో తెలుసా అంటూ కాలేజీలో జరిగినవన్నీ చెప్తుంది. అవునా, మరి నాకెందుకు చెప్పలేదు సంధ్య, ఏడుస్తూ కూర్చున్నావా అంటాడు. ఏమో వినయ్, నాకు చాలా బాధేసింది, క్లాస్లోకి వెళ్ళి ఏడ్చేశాను. నిజంగా ఈరోజు సూర్య గారు కనుక ధైర్యం చెప్పకపోయి ఉంటే నేను అలానే ఉండిపోయేదాన్ని అంటుంది. అవునా, ఓకే సంధ్య, నాకు కొంచెం పనుంది, మళ్ళీ చేస్తాను అంటాడు. ఓకే వినయ్ అని పెట్టేస్తుంది. ఫోన్ కట్ చేసి, రే సూర్య, ఎన్ని రోజులు నా నుంచి నా గెలుపుని లాగేసుకున్నావు, ఇప్పుడు సంధ్యను కూడా దూరం చేద్దాం అనుకుంటున్నావేమో. లేదు, నేను జరగనివ్వను, దానికోసం నేను చంపాల్సి వచ్చినా సరే వెనకాడను అంటూ కోపంగా తనకు తానే చెప్పుకుంటాడు.
మరుసటి రోజు సూర్య బస్ ఎక్కి వెళ్తుంటే స్టాప్ స్టాప్ అంటూ సంధ్య వస్తుంది. తనను చూసి బస్ ఆపుతాడు డ్రైవర్. సూర్య అక్కడే నిలబడి ఉండడంతో తన దగ్గరికి వెళ్ళి, అమ్మయ్య మీరు వెళ్ళిపోయారనుకున్నానండి అంటుంది. ఏమై సంధ్య, అయినా నువ్వు ఇలా బస్సులో ఏంటి అంటాడు. ఏం లేదు, మీరేమో కారులో రమ్మంటే రారు, అందుకే నేనే బస్సులో వెళ్దామని. అయినా కారులో ఒక్కదాన్నే అలా కూర్చొని ఉండాలి, అదే బస్సులో అయితే మీతో వెళ్ళొచ్చుగా, అదే అందరితో వెళ్ళొచ్చుగా అంటుంది. నీకు ఇబ్బందిగా సంధ్య అంటాడు. ఏం కాదు, నాకు ఇలానే నచ్చింది అంటుంది. కండక్టర్ ఏమా లోపలికి వస్తారా, అక్కడే ఉండి మాట్లాడుకుంటారా అంటాడు. ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి కూర్చోవడానికి ప్లేస్ లేక నించొని ఉంటారు. సంధ్య ఇదంతా అవసరమా, నీకు హ్యాపీగా కార్లో వెళ్ళొచ్చుగా అంటాడు. అంటూ అడ్డంగా తలూపుతుంది. తనని చూసి నవ్వుకుంటాడు. సంధ్య కూడా ఆ నవ్వులో శృతి కలుపుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.